నీళ్ళు ఇటు వచ్చాయి సార్.
ఇప్పుడు డ్రైన్ ఉన్నట్టున్నదే
అటుపక్క డ్రైనేజ్ చేశారా?
అది
డ్రైనేజ్ అది మెయిన్ డ్రైనేజ్ మొత్తం అటు నుంచి అటు నుంచి వచ్చే వాటర్ మొత్తం మెయిన్ డ్రైనేజ్
అదేలే, అటు వచ్చే డ్రైన్ ఇటు పోతుంది అంటే నో ప్రాబ్లం. ఈ నుంచి ఇప్పుడు అవుట్లెట్ లేకుండా మనం డ్రైన్ వేసినా కూడా వేస్ట్ అవుతుంది.
కానీ నువ్వు ఆ రెండింటికి ఎంసీబీ పెట్టిస్తే వాళ్ళు ఆన్ చేసుకుంటారు.
అలాగే
పిల్లలు కూడా ఇబ్బంది లేకుండా. ఇక్కడ మన బాక్స్ ఏడుందాడా?
ఇక్కడ పక్కన ఉంది. ఇప్పుడు ఇక్కడ ఎక్కడ ఉంది ట్యాప్ కనెక్షన్?
లైన్ ఉందా? ఆల్రెడీ లైన్ ఉందా?
రోడ్డుకి కరెక్ట్గా ఇటు సైడ్ ఉంది
లేదు సార్.
లేదు సార్. కాదు, ఇప్పుడు అన్ని ఇక్కడ లైన్ లాగేయచ్చా?
అలాగే.
వాటర్ వస్తాయి, లైన్ లాగేసేస్తా సరిగా.
మరి వీళ్ళు ఎట్లా తీస్తున్నారు?
మేము అక్కడి నుంచే తెస్తున్నాం సార్.
అక్కడ మెయిన్ రోడ్లో ఉంది.
ఆ మెయిన్ రోడ్ నుంచే తెస్తున్నాం.
అంటే ఈ మెయిన్ రోడ్లో ఉంది కదా, ఆడాడ చూస్తే
అవును సార్.
నుంచి వచ్చింది అక్కడ మూల మీద ఇట్లా.
దాంట్లో నుంచి లాక్కోవాలి ఇటు మనం. మన లైన్ లాగాలి.
వీళ్ళేమో రోడ్డు పడక ముందు లాక్కున్నారు సార్. వీళ్ళు వీళ్ళను సురేష్ ఇద్దరు కలిసి రోడ్డు పడక ముందు లాక్కున్నారు.
ఓకే, ఇప్పుడు డ్రైన్ ఇక్కడ లాగుతున్నాం కాబట్టి మీరు పైప్ లైన్ ఈ సైడ్ లాగల, ఈ సైడ్ లాగడానికి లేదు.
సమాధానం.
ఏం చేస్తే గారు ఆడాడే ఉంటుంది మన చేసుకొచ్చింది.
కుండ వచ్చిన స్తంభం ఉంటే ఏమవుతుంది? రిస్క్ పడతారంటే ఇప్పుడు ఆ ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళకి ఎందుకు రాదు?
ఏడు వస్తున్నాయి సార్, అక్కడి నుంచి లాక్కున్నాను, అక్కడి నుంచి లాక్కున్నారు.
వీళ్ళకి వస్తాయి.
వస్తున్నాయి మంచిగా బాగానే వస్తాయి
మరి
ఒక్కోసారి బాగా వస్తాయండి, ఒక్కోసారి మురుగులు.
సార్. అది ఒక
మోటార్ అయిపోయాక మోటార్ ఇస్తే
మన దగ్గర పైపులు ఉంటే వేసేసేయ్. ఉన్నాయా ఏమన్నా? నేను పెద్ద పెరిగేది ఉండదు కదా,
అవును,
ఇటు ఎక్స్పాండ్ ఎక్స్పాండ్ ఏమి ఉండదు ఇక్కడ.
కదా ఉండదు కదా.
అక్కడ అక్కడ హౌస్ పని ఎక్కడ కలుపుతారు?
అది ఉంది కదా, ఇప్పుడు గోడ ఉంది చూడు, ఆడ మెయిన్ డ్రైన్ ఉందంటది, అక్కడి నుంచి వస్తుంది చూడు,
త్రీ దాకా అయ్యి సార్.
సార్ మన హెచ్పి గ్యాస్ బిల్డింగ్ పక్కన లైన్ ఉంది ఆ లైన్ ఇటు వచ్చి
ఆ నుంచి వచ్చే లైన్ ఇట్లా పోయి ఇదే ఆడికి మన డంప్ యార్డ్ వరకు
డంప్ యార్డ్ మన బ్రిడ్జి కింద నుంచి ట్రాక్ కింద నుంచి.
చాలా పెద్దది. ఇప్పుడు మోటార్లు మనం తెప్పించాం చూడు, దీనికి ఇది
తెలుసులేండి.
కంటిన్యూషన్ అట్లాగే ఉంది. చివరి దాకా వెళ్దాం, చూద్దాం ముందు అట్లాగే మొత్తం.
అంటే ఈ రిపేర్ చేస్తే వెళ్ళిపోతుంది.
అసలు రిపేర్ అనదు, రిపేర్ నాకు తెలిసి నిలబడదు సార్. ఎందుకంటే మీకు లెంగ్త్ లేదు అసలు లోనకి. ఇప్పుడు ఆ గోడ ఎంత ఉందో అంతే, లోనకేం లేదు. మనం సిమెంట్ పెట్టి ఎక్కడ పెడతాం? మనం సిమెంట్ పెట్టి ఎక్కడ కుదరదు.
ఇది వేస్తామంటే ఇది బొలగొట్టేసేయాల, ఇది బొలగొట్టేసి ఈ రొట్ట ఈ కట్టుకుంటాం. ఎందుకంటే ఇవన్నీ బాగా ఇది బాగుంది, పగలగొడితే బాగుంది.
ఇటు వచ్చిందంటే
రోడ్డేమో పైన రెండు పక్కల
గుడి దగ్గర నుంచి చివరి దాకా లెవెల్స్ తీసుకోవాలి.
వీళ్ళంతా లేపేస్తున్నారు. ఇవేమి
అందరూ
ఖాళీ చేసారు. బాట ఖాళీ బాట ఉంది. అయితే వేసారు, ఈ డ్రైనేజ్ వదిలేసారు. ఇదే పనికి వచ్చేది కాదు, వేస్ట్, పనికిరాదు.
ఈ వేస్ట్ ఏరియా మొత్తం
వాటరే లేదండి, ఏరియా వాటరే రాదు. వస్తే అలానే వస్తాయి వాటర్.
వాటర్ రాదు అంటే ఇప్పుడు మనకు దాన్ని మనం ఏం చేయలేము, ఎందుకంటే ప్రెజర్ లేకపోతే వాటర్.
అప్పుడు పైపులు లీక్ అయినా చేశారు
మురికి నీళ్ళు అలా వస్తాయి.
ఇప్పుడు మనకు మన ఊర్లో ఎక్కడే కానీ లీకేజ్ వాటర్ వస్తానే కానీ కంటామినేటెడ్ వాటర్ వస్తానే కానీ ఇంతవరకు కంప్లైంట్ లేదు.
కదా,
ఇప్పుడు ఒక్కనే చెప్తున్నా సార్, మన
ఇదిగో ఓపెన్ చేశారు కానీ దాన్ని ఇంకా క్లోజ్ చేయలేదు.
ఆ డమ్మీ మొన్న ఓపెన్ చేశారు, అది క్లోజ్ చేయాల.
మన పెట్టించారు మన వాళ్ళు వచ్చి, అయినా వాటర్
ఓపెన్ చేశారు ఆల్రెడీ.
ఓపెన్ చేశారు, పడేశారు, ఆరు నెలలు అయింది. తర్వాత సార్ ఫోన్ చేశాక ఆ డమ్మీ మొన్న బిగించారు, బిగించినా కూడా నీళ్ళు అట్లాగే వస్తుంది.
చేశారు. అదే చేశారు,
ఇగో చూడండి,
నీళ్ళు వాటర్ బయటకు వస్తానే ఉంది.
నంబర్ ఇదండి మాది.
ఏముంది దాంతో ఏం ప్రాబ్లం ఏముంది దాంతో కదా.
డమ్మి డమ్మి వేయడానికి తీస్తే సుక్క నీళ్ళు
అన్నీ వెనక్కి వెళ్తాయి వాటర్. వాటర్ వదిలినప్పుడు మనకు కొన్ని పైపుల్లో మట్టి ఉంది, ఆ మట్టి బయటకు
ఓకే.
అది కంటైన్మెంట్ వాటర్ కాదు.
పోవాలంటే డమ్మీ తీయాలి.
ఇప్పుడు వాటర్ వచ్చినప్పుడు కొంచెము ఈ క్లోరిన్ కానీ మట్టి కానీ ఉంటాయి కదా,
రెండు నెలల నుంచి తీసి ఉండటం వల్ల లోపలికి మళ్ళీ వేస్ట్ వాటర్ కూడా లోపలికి వెళ్ళిపోయింది.
మొన్న డమ్మీ తీసిన
ఎల్ల ఎల్ల
లోపలికి ఎట్లా పోతుంది
తర్వాత ఒక టూ మంత్స్ డమ్మీ వదిలేసి
ఉంది, మా రోజు చూశాను.
అంటే స్థలం ఏమిది?
టూ మంత్స్ వదిలేసాం.
అంటే కాదు, ఓళ్ళుంటే నీకు ఎంత నీళ్ళు రావు కదా, ఇంకా ఇప్పుడు
స్థలం ఏమిది? స్థలం ఏమిది?
మురళి
వెళ్ళిపోతాయి కదా.
అంటే ఈ మట్టి దాంట్లో కూరుకుపోయింది సార్, ఈ మట్టి దాంట్లోకి
ఇప్పుడు వేస్ట్ వాటర్ అయిందంటే వదులుతాయి వదులుతా ఉండదా?
ఏమంటారు
వెళ్ళిపోతుంది లోపలికి,
వదిలేసే మరి
అంతకుముందు రెండు మూడు సార్లు అంటారు.
లోపలికి వెళ్ళిపోయింది ఆ మట్టి అంతా.
ఎందుకంటే వాళ్ళ స్థలంలో వేసి మళ్ళీ మనం వాళ్ళ
రామిరెడ్డి రామిరెడ్డి ఇప్పుడు డమ్మి వేసింది తీసిందా?
ఏం అక్కర్లా, వదిలితే వేస్ట్ వాటర్
వేసాం సార్.
వేసింది కదా.
మొన్న వేసారు సార్.
మళ్ళీ ఒకసారి
వేసున్నా కూడా వాటర్ వస్తాను.
వాటర్ ఎట్లా వస్తాయి?
నీళ్లు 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 వదిలేసుకొని
లీక్ అవుతున్నాయా?
వేసినా
రాలేదు
అవన్నీ అయ్యే సార్, అవన్నీ మున్సిపాలిటీ వాటర్, అవన్నీ పొద్దున వచ్చిన వాటర్ అవన్నీ.
వస్తున్నాయండి పొద్దున వాటర్ వచ్చినాయి. ఇగో అదంతా తడేదే.
రాలేదు పడింది సార్
కాదు, డమ్మేస్తుంటే మళ్ళీ నీళ్ళు
డమ్మి వేస్తే నీళ్ళు ఎందుకు వస్తాయి?
లోపల సార్. డమ్మి వేసిన సార్,
డమ్మీ వేసినా నీళ్ళు వచ్చినాయి అన్న.
డమ్మి వేసింది ఏంటి సార్? ఆ నెక్స్ట్ రోజు వేసినాక రాలా నీళ్ళు.
ఇప్పుడు అవన్నీ వాటర్ అయ్యి పొద్దున వచ్చిన వాటర్ సార్ అవన్నీ.
వచ్చినాయి వచ్చినాయి రోజు వాటర్ వస్తున్నాయి.
అంటే
వస్తున్నాయా? అయ్యి చెట్టు
వాటర్ వదలలేదు.
ఆ రోజు వేసిన రోజు తెల్లారి వస్తే డమ్మి వేసింది ఏంటండి?
సైదా చెట్టు కాల
అన్ని
అవును వేసినావు కానీ నీళ్ళు
ఇది లోపల
వేసారు సార్.
అయితే లీక్ అవుతుంది,
నుంచి వస్తుంది, చూ చూస్తుంది చూస్తాం.
ఒకసారి చెక్ చేయన్నా ఏముందంట సార్, చెక్ చేసి ఇప్పుడు ఆ వాటర్ సమస్య ఏమన్నా
లీక్ అవుతుంది నీళ్ళు అయితే వస్తున్నాయి పొద్దున్నే. యాక్చువల్గా నిన్న నేను సార్ని కలిసి ఆ ఫోటో తీసి పెడదాంలే పొద్దున్న అనుకున్నా, కొంచెం లేకపోతే లేట్ అయింది.
మా నెంబర్ ఇచ్చేళ్ళేం కండి, ఆయనకి ఇచ్చేళ్ళాం
నువ్వు ఇచ్చావు, నీకు ఫోన్ చేశానండి
మీ నెంబర్
నెంబరు.
నిన్న ఆఫీస్కి వచ్చి సార్తో కూడా.
ఇచ్చాము, మేము కలుస్తున్నాం. ట్యూబ్ అన్నారు, ట్యూబ్ దేవుడు అంటున్నాం మేము కూడా.
నెంబర్ ఇస్తే ఆడ నీళ్ళు వస్తున్నాయి చూశాను మన రెండు రోజులు.
అంటే టూప్ వేస్తే వీళ్ళు చెప్పినట్లు ఎలా ఎట్లా కలవుతుంది?
ఏ సార్ అంటే ఏదైనా కంప్లైంట్ ఉంటే చెబుతారని చెప్పి వాటిలో ఆడికెళ్ళా
ట్యూబ్ వస్తే వేస్ట్ వాటర్ బయటికి సార్ ఒక వారం రోజులు,
కాదు, రామరెడ్డి, వీళ్ళు టూ పేస్తే ఎలా అవుతుంది? టూ పేస్లు రోజు
ట్యూబ్ వేసి వదిలేసిన సార్ నేను.
ఇంకో వారం రోజులు మళ్ళీ మళ్ళీ పోతాయి.
ట్యూబ్ వేసేసి వాళ్ళకి ఏంటంటే దీంట్లో పైపులో నీళ్ళు వస్తాయి కదా సార్.
వదిలినోడు ఏం చేస్తారు? వాడు దగ్గర ఉన్నాడో వాడు నింపుకుంటాడు. వాడు ఆఫ్ చేస్తా ఉంటే వెనక వాళ్ళకి వస్తూ ఉంటాయి ట్యూబ్ వాటర్.
వస్తాయి కానీ ఆప వస్తుంది అది.
ఇప్పుడు అందుకే ఆరు గంటలకు కరెంటు బంద్ చేసినప్పుడు ఎంతవరకు వస్తాయి అంతవరకు ఫుల్. ఆరున్నర కరెంట్ వస్తానే మోటార్లు వేసేసుకుంటారు.
తెల్లవారుజామున నాలుగు గంటలకు పూల మొక్కలు పెడుతున్నారు సార్.
అంటే మేము ఏంటంటే ఇక్కడ హైట్ కదా, ఇటు నుంచి అయితే పూర్తిగా డౌన్ అవుతుందా అని చెప్పేసి ఆలోచించారు.
ఇప్పుడు అది కరెక్టే, ఇప్పుడు అక్కడ కూడా రాలేదు కదా నీళ్ళు ప్రజెంట్.
నాగపాలెం గేట్ దగ్గర డమ్మీ పైప్ ఉంది సార్, డైరెక్ట్ పైప్ ఉంది. అక్కడ కనుక మీరు వాటర్ ఫ్లోటింగ్ కలిపితే ఇటు నుంచి కింద తంతది. మీరు నిన్న అక్కడ కట్టినా మీరు పైకి ఎక్కదు ఇది వాటర్.
ఇటు డౌన్.
నేను మీరు ఫ్రెండ్స్ దగ్గర ఓపెన్ చేశారు చూశాను. దానివల్ల ఇటు నీళ్ళు పైకి ఎక్క, ఇది మెరక ప్లేస్,
మీకోసం కదా ఆ ఏరియా అంతా నీళ్ళు లేకుండా
నీళ్ళు వెళ్ళాలి అదేలేండి. అంటే దానికంటే కూడా అక్కడ నుంచి మీరు అటు కలిపితే ఇటు నుంచి బయటికి తన్నేసింది.
ఇప్పుడు వాళ్ళకి రావు కదా. ఇప్పుడు వచ్చేది ఏంటి ఆడ మున్సిపల్ ఆఫీసర్ ట్యాంక్ నుంచి వస్తున్నాయి.
అవునండి, ఇప్పుడు ఈ మంగళవిహార్.
నువ్వు నువ్వు బెంగళూరు వరకు వచ్చే లోపల ఈ ఆ నీళ్ళు అయిపోతాయి ప్రజెంట్.
అవును
ఎందుకంటే ఇక్కడ థిక్లీ ఇప్పుడు థిక్లీ పాపులేటెడ్ ఉన్నారు కదా, ఇదంతా
చూద్దాం, అది అయిపోయినాక దాన్ని బట్టి అది కూడా కాదు, ఇది కూడా.
అవునండి.
ఎక్కడ మనుషులు ఎక్కువ ఉన్నారో ఆ ఏరియా కవర్ చేసుకుంటా వస్తే అవుట్స్కట్స్ ఏరియా తర్వాత ఇంకా.
రామిరెడ్డి అని చెప్పేది ఏంటి ఎక్కడది?
గేట్ ఉంది కదా సార్, గేట్ రోడ్లో నుంచి తిరిగి దానికి కలపమంటున్నారు.
ఇంకా ఈ గేట్ ఎదర సార్, ఈ గేట్ ఎదర రోడ్డు ఉంది కదా, ఇటు కలపమంటారు అక్కడ.
మనకి.
ఈరోజు మార్నింగ్ ఈ నిన్న ఆఫీస్లో వచ్చి కొంతమంది వ్యక్తులు గెలిచారు. ఎందుకంటే డ్రైనేజ్ ప్రాబ్లము, వాటర్ ప్రాబ్లము, అదేవిధంగా స్ట్రీట్ లైట్ ప్రాబ్లం ఈ ఏరియాలో ఉంది. ఈ కాలనీ అబ్జర్వ్ చేసాం. మన ఆనరబుల్ ఎమ్మెల్యే గారు కూడా ఈ ఏరియాలో ప్రాబ్లం సాల్వ్ చేయాలంటే ఒకసారి వర్కౌట్ చేసుకొని రమ్మని చెప్పి క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. దాన్ని బేస్ చేసుకొని మన శానిటరీ ఇన్స్పెక్టర్స్ అదేవిధంగా మన డిఈ గారితో కలిపి ఈ ఏరియా ఇన్స్పెక్ట్ చేశాము. ఎందుకంటే ఈ రోడ్స్ అనేది ఒక ten to fifteen years back వేశారు. కొంచెం లో లెవెల్లో రోడ్స్ ఉన్నాయి, ఇళ్ళన్నీ హైట్లో ఉన్నాయి. హైట్లో ఉండడం వల్ల డ్రైనేజెస్ కూడా కన్స్ట్రక్షన్ అయినాయి, కానీ చాలా డ్రైనేజెస్ ప్రాబ్లం వచ్చినాయి, అంతా కొన్ని దగ్గర డ్యామేజ్ అయినాయి. దానివల్ల వీళ్ళు ఇళ్ళల్లో ఉన్న వాళ్ళు డ్రైనేజ్ వాటర్ మీకు రోడ్ల మీద ఆగుతా ఉండడానికి ఇబ్బంది ఉంది. అదేవిధంగా వర్షం వచ్చినప్పుడు ఎందుకంటే డ్రైన్ అనేది ఒక్క సైడే ఉంది, ఇంకొక సైడ్ లేదు, అందువల్ల ఇబ్బందిగా ఉంది. దీనికి మన ఎమ్మెల్యే గారి ఆదేశాల ప్రకారం ఎస్టిమేషన్స్ రెడీ చేస్తున్నాము. డ్రైనేజెస్ ఇంకొక సైడ్ కూడా వేస్తే మధ్యలో ఉండే స్పీడ్ బ్రేకర్స్ మనం తీసేయచ్చు. దానివల్ల వర్షం వచ్చినా కూడా మీకు వాటర్ ఆగడానికి ఇబ్బందికరంగా ఉండదు, వాటర్ క్లోజ్గా వెళ్ళిపోతాయి. దీని ఎస్టిమేషన్స్ కూడా పెద్ద అమౌంట్ కాదు, తక్కువ అమౌంట్ అవుతుంది. దీని ప్రకారం రెడీ చేస్తున్నాము. రెడీ చేసేసి మన ఒక్కసారి ఈ ఏరియాలో ఆ డ్రైనేజ్ ప్రాబ్లం ఒకటి, ప్రజెంట్ అనేది స్ట్రీట్ లైట్లు స్ట్రీట్ లైట్లతో పెద్ద ప్రాబ్లం లేదు. నాలుగైదు ఏరియాస్లో స్ట్రీట్ లైట్లు కొంచెం ఇబ్బందికరంగా ఉన్నాయన్నారు. ఆ స్ట్రీట్ లైట్లు ఈరోజు వేయించేస్తాము. స్ట్రీట్ లైట్లు మన దగ్గర ఉన్నాయి, దాంతో ఏం ప్రాబ్లం లేదు. ఈ డ్రైనేజ్ కూడా వర్కౌట్ చేసి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మన ఫండ్స్ని చూసుకొని చేస్తాం. నెక్స్ట్ ఈ వాటర్ ప్రాబ్లం గురించి కూడా మనకు ఒక ఇద్దరు ముగ్గురు రైజ్ చేశారు. ఆ రైజ్ చేసిన ఏంటంటే అది డెడ్ ఎండ్ ఉంది. డెడ్ ఎండ్ ఉన్నప్పుడు వాటర్ ఆగిపోయిన తర్వాత అక్కడ ఇసుక అనేది ఆ పైపులో స్టాక్ అవుతా ఉంది. దానివల్ల కొంచెం ఒక ఐదారు ఇళ్లకు మీకు కంటామినేటెడ్ వాటర్ టైప్లో ఆ ఇసుక ఉండడం వల్ల కొంత మురుగునీరు వస్తూ ఉంది అని చెప్తున్నారు. అది కూడా ఆ డమ్మీ పాయింట్ తీసేసేసి ఒక్కసారి ఆ లాస్ట్లో ఎండింగ్లో ఉండే ఇసుక కానీ ఏదైనా కానీ మనకు ఆగి ఉంటే అన్ని క్లీన్ చేసేస్తాము. నెక్స్ట్ ఇల్లుకో సజెషన్ కూడా ఇచ్చారు. ఇప్పుడు వాటర్ పైప్ లైన్ అనేది మనం ఇప్పుడు రిలయన్స్ టెంట్ దగ్గర కలుపుతున్నాము. దాంతోపాటు వెనక మనకు రైల్వే గేట్ దగ్గర కూడా ఒకసారి కలిపితే ఇక్కడ ఏరియాకు వాటర్ ప్రెజర్ వచ్చే అవకాశం ఉందన్నారు. అవి కూడా ఎస్ అవి కూడా ఎందుకంటే సిస్టమేటిక్గా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎందుకు చేసుకుంటూ వస్తున్నాము. ఎందుకంటే మనకు వాటర్ వచ్చినాయి, ఇప్పుడు నుంచి మనకు చెరువు నుంచి వాటర్ కంటిన్యూగా వస్తాయి కాబట్టి వాటర్తో ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అదేవిధంగా అందరినీ ఒకటే రిక్వెస్ట్ చేస్తూ ఉండేది, మనకు శానిటేషన్ ఇంటింటికి వచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ ఇంటి దగ్గర సెగ్రిగేషన్ చేసుకొని మనకు చెత్త అనేది మన మున్సిపల్ ఎంప్లాయీస్కి ఇస్తే హండ్రెడ్ పర్సెంట్ మనము నీట్గా మన పట్టణాన్ని చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరు ఇంటి దగ్గరనే సెగ్రిగేషన్ చేయాలని చెప్పేసి మన గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్, కలెక్టర్ గారు కూడా క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు. దాన్ని ప్రతి ఒక్కరు ఫాలో కావాలి. నెక్స్ట్ అనేది పొరపాటున వన్ ఆర్ టూ డేస్ ఎవరైనా మన శానిటేషన్ వర్కర్ ఇబ్బంది ఉండి రాకపోయినా కూడా ఇమ్మీడియట్గా రోడ్డు మీద పడకుండా వాళ్ళ ఇంటి దగ్గర పక్కన పెట్టుకుంటే మరుసటి రోజు అయినా వచ్చి ఖచ్చితంగా తీసుకెళ్తాం. వాళ్ళు కూడా ఈ ప్లాస్టిక్ అనేది యూజ్ చేసి కాలువల్లో వేయడం వల్ల మనకుండే మున్సిపల్ ఎంప్లాయీస్ సిబ్బంది ఎలా ఉంటారంటే ఒక వార్డుకు ముగ్గురు లేకపోతే నలుగురు. ఎందుకంటే మైక్రో ప్యాకెట్ అనేది మూడు వందల యాభై ఇళ్ళకు మైక్రో ప్యాకెట్ ముగ్గురిని అలాట్ చేస్తాం. అలాట్ చేయడంలో మనకు ఆ స్టెప్స్ మీద డ్రైనేజ్ కట్టుకోవడము డిఫరెంట్ ఉండడం వల్ల మన వర్కర్స్ ఇవ్వడానికి ఇబ్బంది అవుతుంది. కాబట్టి పబ్లిక్ అనే వాళ్ళు కోఆపరేట్ చేస్తే మన ఊరిని హండ్రెడ్ పర్సెంట్ శానిటేషన్లో మనం చేయడానికి, శానిటేషన్ ఎప్పుడు బాగుపడితే మన ఆరోగ్యం అనేది బాగుపడుతుంది. మెయిన్ మన హెల్త్ బాగుండాలంటే మీ అందరూ కోఆపరేట్ చేయాలి. మీకు అన్ని విధాలా కోఆపరేట్ చేయడానికి మీకు ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా నాకు ఎనీ టైం ఫోన్ చేయొచ్చు. నువ్వు ఏ ప్రాబ్లం ఉన్నా ఫోన్ చేసినా కూడా ఇమ్మీడియట్గా మేము సాల్వ్ చేయగలుగుతాము. కాబట్టి పబ్లిక్ కూడా కోఆపరేట్ చేసి శానిటేషన్లో ఇంటి దగ్గరనే సెగ్రిగేషన్ చేయడము, నెక్స్ట్ డ్రైన్లో అనేది ఈ చెత్త వేయకుండా మీరు కంట్రోల్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మనం బాగుంటాము. అందరికీ మనకి ఓకే.